హలో అండి. ఆశ్చర్యంగా ఉంది కదా! ఎక్కడికి వెళ్తూ తిరుగుతూ ఉంటుంది ఈవిడ, ఏం చేస్తూ ఉంటుందో అర్థం కాదు అని నేను కపూర్తలా వచ్చానండి. కపూర్తలా అంటే పంజాబ్‌లో ఉంది. ఇది ఏంటంటే ఒక రైల్వే హాస్పిటల్ అండి. నాకు తెలిసిన వాళ్ళు ఆవిడకేదో స్టెంట్ వేశారు రైల్వే వాళ్ళే. 3 lakhs అయింది. ఒక 2 years back వేసుకున్నారట వాళ్ళు. అయితే ఆ మందులు చెకప్ కోసం వచ్చిందనమాట. ఆవిడతో పాటు నేను కూడా, ఎందుకంటే వీడియో చేద్దాం, ఒక బ్లాగ్ చేయాలి, నా ఫ్రెండ్స్ మీ అందరికీ ఒకసారి చూపించాలి. ఎందుకు అంటే ఎటు ఇక్కడ ఉన్నా నేను, సో ఉన్నాను కదా అని మీకు కూడా చూపిద్దాం అనే ఒక సదుద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఇదిగో ఎంత పెద్ద స్ప్రాలింగ్ అనమాట. అబ్బబ్బా, ఎంత పెద్ద ప్లేస్ అంటే ఇది. ఈ రైల్వే హాస్పిటల్ నేను చెప్పలేనండి. ఇవి మరి ఎన్ని ఏకర్స్లో ఉందో మరి ఈ రైల్వే హాస్పిటల్ మొత్తం. ఇది Kapurthala railway coach rail coach factory అంటారు కదా, RCF. మామూలుగా మనకి పెరంబూర్ అనుకుంటాను, తమిళనాడులో ఉంది కదా, అట్లాంటిది ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇక్కడ RCF rail coach factory. ఇదంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అనమాట ఇది. ఇక్కడ అన్ని మందులు, రకరకాల మందులు, రకరకాల రోగాలకి సంబంధించిన డాక్టర్లు. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే, సర్దార్జీ వెళ్తున్నాడు చూడండి, అందరూ సర్దార్జీలే కనిపిస్తారు ఇక్కడ. ఎంత పెద్దగా ఉందో చూడండి అసలు నిజంగాను. ఇదిగో అక్కడేదో స్కూటర్లు అవన్నీ వేసుకున్నారు. ఇక్కడంతా కూడాను ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది, ఎంత చక్కగా ఉందో. అందుకని మీకు చూపించాలని. ఈ కపూర్తలాలో ఏంటంటే RCF, Kapurthala అనగానే RCF అంటారు, రైల్ కోచ్ ఫ్యాక్టరీ. ఇక్కడ ఎంప్లాయీస్ ఉంటారు, వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు రైల్ కోచ్ ఫ్యాక్టరీలో. ఇక్కడ ఏదో పంజాబీ గురుముఖిలో రాసుంది, మరి మనకైతే రాదు. హిందీ వరకు చదవగలుగుతాను కానీ ఇది చదవలేను నేను. సో ఇదంతా కూడాను గొప్ప రైల్వే హాస్పిటల్, బ్యూటిఫుల్గా ఉందండి. ఎంత బాగుందో నిజంగా నేను చెప్పలేను. ఇది కొంచెం ముందరకెళ్దాము. కొంచెం ముందరికెళ్తే అక్కడ ఏవో యాక్టివిటీస్ కనిపిస్తున్నాయి. అక్కడ ఒక పెద్ద గార్డెన్ లాగా ఉన్నది. ఈ గార్డెన్ మెయింటెనెన్స్ అంతా కూడాను చాలా బ్యూటిఫుల్గా చేస్తూ ఉంటారండి వీళ్ళు. ఈ రైల్వే డిపార్ట్మెంట్ కదా, కాబట్టి ఏంటంటే చాలా ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా ఉంటుందన్నమాట రైల్వే డిపార్ట్మెంటు. సో చూడండి ఎంత బాగుందో, ఇదంతా కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను కేవలం ఇదిగో ఈ వీడియో తీయాలనే వచ్చానన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఫర్ your information, కొన్ని వీడియోలు కొన్ని ప్రాజెక్ట్స్ పెండింగ్లో ఉన్నాయి, రాజ్ కపూర్వి అవి ఇవి. నేను ఏమేమైతే చెప్పానో, పైగా కార్తీక మాసం వచ్చింది, ఆ మంగళ స్నానాలు, కార్తీక మాసం స్నానాల గురించి నా ఫ్రెండ్స్ కొంతమంది నా చెల్లెళ్ళు అడుగుతున్నారు, వాటి గురించి కూడా చేస్తాను కానివ్వండి. ఇవాళ అయితే మాత్రము ఇప్పుడు నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చాను కాబట్టి ఇదిగో ఈ బయట ఉన్న ప్లేస్ ఉన్న సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుందామని ఇదిగో ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇదిగో ఈ మెయిన్ వీడియో ఇది చేయాలనే వచ్చాను అనమాట. అసలు ఏంటి కపూర్తల, ఏంటి దాని సంగతి, ఏంటి దాని కథ కమామేషు ఏంటి అసలు RCF ఏంటి, తర్వాత RCF ఇది నేను హాస్పిటల్ కాంపౌండ్లో హాస్పిటల్ క్యాంపస్లో ఉన్నా నేను. RCF కనుక వెళ్తే కనుక అక్కడ కూడా నేను ఒకటి తీసి ఒకటి చేస్తానండి వీడియో. అయితే చాలా విశాలంగా చాలా గొప్పగా ఉన్నది ఇదంతా కూడాను. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అండి ఇది. ఇది పబ్లిక్ సెక్టర్ అనమాట, ప్రైవేట్ సెక్టర్ కాదు. చాలా గొప్పగా ఉంది ఇది. చాలా ఒక రకం చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. ఇది పంజాబ్లో రైల్వే హాస్పిటల్కి సంబంధించింది కావచ్చు, రైల్వే ఎంప్లాయీస్కి సంబంధించింది, రైల్వే మొత్తం ఇది వాళ్ళు ఇది ఒక ప్రిస్టేజియస్గా భావిస్తూ ఉంటారన్నమాట. ఎంత బాగుంది చూడండి, ఎంత చాలా చక్కగా ఉందో నేను చెప్పలేను అసలు. ఇంకా కొంచెం ముందరికి వెళ్దాము, ఇంకా ఏమేం కనిపిస్తాయో ఏంటో ఏంటో అన్నీ చూపిస్తాను నేను, సరేనా? సో వన్స్ నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తానంటే మిగిలినవి నేను చేస్తూ ఉంటా. ఇట్లా వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ నుంచి మీకు కూడా చూపించదలుచుకున్నాను. యాక్చువల్గా ఈ వీడియోలు తీయటానికి వచ్చానని చెప్పాను కదా. వెళ్తే కనుక కొంతమంది తెలిసిన వాళ్ళు అమృత్సర్ వెళ్తున్నారు, సిక్ వాళ్ళ అమృత్సర్ గోల్డెన్ టెంపుల్. అక్కడ గనక వెళ్తే కనుక నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. నేను వెళ్తే కనుక అక్కడ కూడాను అక్కడ అట్మాస్ఫియర్ ఏంటి, వాళ్ళు ఎలాగూ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ ఎలాగూ వాళ్ళ పద్ధతులు ఏంటి, దేవుడు కొలిచే విధానం ఏంటి అనేది కూడాను నేను చూపిస్తాను. కానీ ఇది మాత్రం చాలా నన్ను చాలా ఆకట్టుకుందండి. ఇది మామూలు ఇంత పెద్ద విస్తారమైన చోటుని, విస్తారమైన స్థలాన్ని ఇట్లా మేనేజ్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే జనాలకి ఉపయోగకరంగా వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చేలాగా చేయటం కానీ చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటుంది, వాళ్ళకే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా అక్కడ ఎంత బాగుంది. ఒక అమ్మాయి చీర కట్టుకుని, ఒక ఆయనేమో అంటే ఏంటంటే ఒక చిన్న ఒక ఫ్యామిలీ అనమాట, ఒక మినీ ఫ్యామిలీ స్టాచ్యూస్ని అక్కడ పెట్టారు. అంటే ఏంటంటే welfare scheme, health welfare schemes ఉంటాయి కాబట్టి ఇక్కడ అంటే ఫ్యామిలీస్ అందరికీ కూడాను వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు వైద్యం తీసుకుని వెళ్తారన్నమాట. చిన్న పిల్లలకైనా భార్యకైనా మెయిన్గా భర్త చేస్తూ ఉంటాడు, పని చేస్తూ ఉంటాడు. భార్య పిల్లలు వాళ్ళందరికీ కూడాను ఫ్రీ అండి. వాళ్ళకి రైల్వే టిక్కెట్లు ఫ్రీ, ఏసీ టిక్కెట్లు ఫ్రీ, ఏసీ సెకండ్ ఏసీనో ఏదో ఒకటి వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి స్తోమత వాళ్ళ వాళ్ళు చేసే ఉద్యోగాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో కాబట్టి ఏంటంటే రైల్వే ఫ్రీ అన్నాను కదా, అదొకటే. ఇదిగో ఈ మందులు ఫ్రీ, మెడిసిన్స్ మొత్తం, సర్జరీలు ఫ్రీ. ఎంత పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్తే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ జరుగుతుందన్నమాట అక్కడ. తర్వాత ఇంకొక మూడోది ఏంటబ్బా, మూడోది మూడు ఫ్రీ అండి వీళ్ళకి. మందులు ఒకటి, వీళ్ళొకటి, ఇంకోటి ఏదో. సో అదండి సంగతి. ఇదిగో చూసారా ఎంత బాగుందో చూసారా. ఇదిగో ఇది చిన్న ఒక మినీ ఫ్యామిలీ వాళ్ళకి ఏంటంటే చిన్న పిల్లలు చెప్పారు కదా, ఇది నన్ను చాలా ఆకట్టుకున్నది ముఖ్యంగా చెప్పాలంటే కనుక. ఇదిగో ఇదంతా కూడాను ఇంకా చాలా ఇక ముందుకెళ్తే ఇదిగో ఇట్లాగే ఉన్నది, విస్తారమైన పెద్ద పెద్ద గార్డెన్స్, పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు. అక్కడ మంచి సమ్మర్లో చాలా బాగుంటుంది అనుకుంటాను. ఎప్పుడైనా సమ్మర్లో వస్తే కనుక, ఎప్పుడైనా మళ్ళీ ఎవరన్నా వస్తే, వీళ్ళు ఎవరన్నా వస్తే మళ్ళీ వస్తాను సరదాగా. నాకు ఏంటంటే ట్రావెల్ చేయటం అంటే, ట్రావెలింగ్ అంటే ఇష్టం అనమాట. కారులో వెళ్ళటము, చిన్న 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 ప్రయాణాలు చేసి అట్లా వస్తాము, వెళ్దాము ఇంకోసారి. సో ఇదండి సంగతి. నేను కుదిరితే కనుక RCF rail coach factory దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఒక వీడియో చేస్తాను. సో అంతవరకు బాయ్ అండి. Love you all, bye.